ఇక హరీష్ ఆఫీస్ పై కాంగ్రెస్ దౌర్జన్యం. నేను చెప్పిన కదా ఇక్కడ ఏంది అంటే ఆ మైనంపల్లి హనుమంతరావుకు సంబంధించి దాంతోపాటు ఏంది అంటే మాదే మొత్తం అన్నట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఏంది అంటే సిద్దిపేట దాడి వెనుక మైనంపల్లి హస్తం, ఉమ్మడి మెదక్ జిల్లాల వ్యాప్తంగా నిరసనలు, రాస్తారోకో అంటూ కూడా. అరే మీకు నిజంగా కూడా మీకు ఏదైనా సమస్య ఉంది, హరీష్ రావు ఎట్లా రాజీనామా చేస్తాడు? దా నా దగ్గర లెక్కలున్నాయి దా. రెండు వేల పద్నాలుగులో అధికారికమైన లెక్కలు ఇవి. ఇది నేను క్రియేట్ చేసిందో లేకపోతే ఇంకోటి క్రియేట్ చేసి ఇచ్చిందో కాదు. రెండు వేల పద్నాలుగులో ముప్పై ఐదు లక్షల మంది రైతులకు లక్షలోపు రుణమాఫీకి అర్హులైతే రెండు లక్షలు అంటే ఇంకా విరగాలే కదా. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై రెండు లక్షలు ఎట్లా ఇల్లు? దాంతో పాటుగా ఎస్ఎల్బి ఉన్నది కదా ఈడ. నీకు నీకు అంతగానో హరీష్ రావు ఆఫీస్ పోవాలి రాజీనామా చేయాలంటే సిగ్గు ఉండాలి, మీకు సిగ్గు శరం ఉండాలి. మన మనసులో మనం అన్నమే తింటాం మన ఇంకిత జ్ఞానం ఉండాలి. నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల అవసరం ఎస్ఎల్బి ప్రకారం ఈ తెలంగాణలో రైతులకు రుణమాఫీ కావాలంటే నలభై తొమ్మిది వేల ఎంత ఐదు వందల కోట్ల అవసరం. సిగ్గు శరం ఉండాలి ఆ దాడి చేసిన కా అల్లరి మూకలకు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీ ఏమన్నాడు? మొదటి ప్రెస్ మీట్లో ఆయన చెప్పే మాట నలభై వేల కోట్ల అవసరం అన్నాడు. తర్వాత మీ క్యాబినెట్ ఏంది కళ్ళద్దాలు తీసిందో కళ్ళద్దాలు అన్నదో అహంకారం అనే మత్తులో ఉందో ముప్పై ఒక్క వేలకు చేసిండు. లాస్ట్కి ఎంత పెట్టిల్లు రాష్ట్ర బడ్జెట్లా? ఇరవై ఆరు వేల కోట్లు. గీ దీని గురించి మీరు రాజీనామా చేయాలి బాజాప్తుగా. రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి, ఏది తుమ్మల నాగేశ్వరరావు రాజీనామా చేయాలి, డిప్యూటీ భట్టి విక్రమార్క రాజీనామా చేయాలి, పొంగులేటి రాజీనామా చేయాలి, ఉత్తమ్ కుమార్ రెడ్డి రాజీనామా చేయాలి, సీతక్క రాజీనామా చేయాలి, కొండ సురేఖ రాజీనామా చేయాలి, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మొత్తం రాజీనామా చేయాలి. మీరు రాజీనామా వదిలేసి మీరు ఇగో ఇంత సాక్ష్యం ఇంత లైవ్లో ఇంత క్లారిటీగా అక్షరాలతో సహా తీసుకొచ్చిన కదా, ఎస్ఎల్బి ఎస్ఎల్బిఏ చెప్పింది కదా, ఎస్ఎల్బిసిఏ చెప్పింది కదా నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లని. మీరు ఎంత ఎంత చేసిల్లు? పదిహేడు వేల తొమ్మిది వందల తొమ్మిది వందల ముప్పై మూడు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల. ఇక్కడ ఎంత అర్హులని మీరే ఎంత తెలిసిల్లు? ముప్పై రెండు పాయింట్ ఐదు లక్షల మంది అని చెప్పారు కదా. మరి దాంట్లో పది లక్షల మందికి ఎందుకు కోత పెట్టిల్లు? దీని గురించి సంబంధం ఇప్పుడు ఎవరు రాజీనామా చేయాలి? రైతుల జోలికి పోయి రైతుల జీవితాలతోనే ఆడుకునుడే కాకుండా ఇంకా వీళ్ళు చెప్తున్నారు ఈడ రైతుకి ఏం కష్టం వచ్చింది, ఎందుకు శవయాత్ర చేస్తున్నాడు, దేనివల్ల చేస్తున్నాడు? ఐదు వందల మంది రైతులు ఎవడి కోసం చేస్తున్నారు? వాళ్ళు కడుపు మార్చుకొని చెమట చుక్కలు కాదు రక్తపు చుక్కలను తీర్చుకొని పంట పండించుకుంటా ఈ దేశాన్ని అన్నం పెడతా ఉంటే ఏదో డిసెంబర్ తొమ్మిదో తారీఖు రుణమాఫీ చేస్తా అన్నారు కదా, చేస్తారేమో అని ఓటేస్తే ఇలా వాళ్ళని రోడ్ల మీదకి తీసుకొస్తావా? ఇదా నీ ప్రభుత్వం? ఇదా మీ ప్రభుత్వం? ఏం చేయాలి మీ ప్రభుత్వం? ఏం చేస్తే బాగుపడుతుంది? మీరు రాజీనామా చేయాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం చేయకుండా ఈ రైతన్నల మీద ఏంది వీళ్ళు వీళ్ళు ఇష్టమా? వీళ్ళు అయ్యా జాగిరా, వీళ్ళయ్యా జాగిరా?
ఇంత ఇంత జరుగుతుంది కదా తెలంగాణలో, రైతులకు సంబంధించిన లొల్లంతా జరుగుతుంది కదా, దీన్ని టాపిక్ డైవర్జన్ డైవర్షన్. అరే నేను చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే మూడు ముక్కలల్లో చెప్తాను ఇనుర్రి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి వినాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ మంత్రులు ఎందుకు రాజీనామా చేయాలంటే మూడే ముఖ్యాంశాలు, ఎక్కువ లేదు, కొట్టే తెచ్చవచ్చు. నేను చెప్తాను ఇనూరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఒకటి, వీళ్ళు వంద రోజులలో ఏం చెప్పిళ్ళు అంటే పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తా అని చెప్పిళ్ళు. వంద రోజులు పూర్తయినాయి, అమలు కాలే, దీనికి రాజీనామా చేయాలి. దాంతో పాటు తొమ్మిదో తేదీన డిసెంబర్లో రుణమాఫీ చేస్తా అన్నావు, దీనికి రాజీనామా చేయాలి. ఇంకొకటి ఏందో తెలుసా, ఇప్పటికీ రైతులకు సంబంధించి కేవలం రుణమాఫీ అనే ఒక ఏంది అంటే గోడకేసిన సున్నం లెక్క, లేకపోతే సచ్చిన శవానికి గాక మనం ఏంది మేకప్ వేసినట్టు ఏదో మసిపూసి మారేడుకాయ చేసుడు కాదు సన్నాసుల్లారా. మీరు రాజీనామా ఎందుకు చేయాలంటే మీ పెట్టుబడి సాయం ఏది? గతంలో కేసీఆర్ సర్కార్ ఇచ్చిన పథకాలను మీరు ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? దానికి మీరు రాజీనామా చేయాలి. ఎందుకు రాజీనామా చేయాలి? ఎందుకు ఎవరు హరీష్ రావు రాజీనామా చేయాలనా? హరీష్ రావు హరీష్ రావు అనే అర్హత ఉన్నదా మీకు? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు ఒక్కసారి మీరు దయచేసి ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ చెప్తున్నా, మీకు అక్షరాల ఎస్ఎల్బిసి చెప్పింది నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలి. వీళ్ళు కేవలం ఇరవై ఆరు వేల కోట్లు బడ్జెట్లో పెట్టిల్లు, దాంట్లో పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లను మాత్రమే వాడిల్లు. ప్రభుత్వం చెప్పిన లెక్క ప్రకారం ముప్పై ఐదు పై ముప్పై ఐదు లక్షల పైచిలుకు మందికి రుణమాఫీ కావాలి. ఇప్పటికి పది లక్షల మందికి రుణమాఫీ కాలే, పది లక్షల మందిని కోత పెట్టిల్లల్లా. దయచేసి గుర్తుపెట్టుకోవాలి. ఇంత అన్యాయాన్ని వదిలేసి.